హాయ్ హలో, టుడే స్పెషల్ చేపల కుర్మా. సో కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవి: కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి, గసగసాలు, ఉల్లిపాయ, కొన్ని జీడిపప్పు. ముఖ్యంగా కావాల్సింది చేపలు ముక్కలు కొంచెం మందంగా కట్ చేసుకోవాలి. అండ్ కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫస్ట్ ఇవన్నీ అయితే కలిపేసేసుకొని ఈ చేపల కుర్మా వచ్చేసి పూర్తిగా నా స్టైల్ అండి. ఎప్పుడు చేపల పులుసు తింటే మనకి కొంచెం బోర్గా అనిపించవచ్చు. సో కొత్తగా ట్రై చేయాలి అనుకుంటే మాత్రం ఇది ఒకసారి మనం ఖచ్చితంగా ట్రై చేయాల్సిన ఐటెం. సో మొత్తానికి పట్టించేసాం. కొంచెం బాగా మసాజ్ చేసి పక్కన పెట్టినట్లయితే ఉప్పు, కారం, గరం మసాలా, పసుపు ఇవన్నీ కూడా నీట్గా పట్టేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, కొంచెం వాటిలోకి వెళ్ళాలి అంటే ఒక 20 to 30 minutes పక్కన పెట్టుకోవాలి, ఒక హాఫ్ అన్ అవర్. ఒక బాండి పెట్టేసుకొని లో ఫ్లేమ్లో కొన్ని జీడిపప్పులు వేయించేసేసుకోవాలి. ఇది మసాలా వచ్చేసి ఈ మసాలాలోనే 2 నుంచి 3 కారం గల ఎండుమిర్చి, అలానే ఎండు కొబ్బరి ముక్కలు, ఒక బిర్యానీ ఆకు చిన్నది, సహజీరా లిటిల్ బిట్ అయితే సరిపోతుంది, చాలా తక్కువ, ఒక హాఫ్ టీ స్పూన్ అనమాట. 3 నుంచి 4 లవంగాలు, 1-2 యాలకులు, ఒక అర ఇంచు దాల్చిన చెక్క. ఇవన్నీ కూడా బాగా వేగిపోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల లోపల వరకు వేగుతుంది. ఇవి వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఇవి వేగితేనే కూరకి కలరు, అదే అరోమా ఎంత కూడా బాగుంటుంది. ఇవి వేగే లోపల మనం 3 ఎర్రటి టమోటాలు, రెండైనా సరిపోతాయి పెద్దవైతే, చిన్నవైతే ఖచ్చితంగా 3 కావాలి. ఎర్రగా పండినవి కట్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇది ప్యూరీ కావాలి మనకి, టమోటా ప్యూరీ. ఇవి ఇలా ఎర్రగా వేగిన తర్వాత గసగసాలు ముందే వేస్తే మాడిపోతాయి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా చిట్లుతాయి కాబట్టి. ఇలా జస్ట్ చిట్లాక టర్న్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వండి. అది చల్లారే లోపల ఇలా టమోటా ప్యూరీ తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి మిక్సీ పెడితే అయిపోతుంది, చిటికలు. టమోటా ప్యూరీ అయితే రెడీ అయిపోయింది. అదే మిక్సర్లో ఇందాక వేయించి చల్లార్చుకున్నవి ఇప్పుడు దాంతోపాటు అడిషనల్గా అడిషనల్గా ఏమీ లేదు, మనం దీంట్లో వేసుకోవాల్సింది ఫ్రైడ్ ఆనియన్స్. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకుంటే ఇంకంతే, మొత్తం ఇవి అడిషనల్గా వేస్తే సరిపోతుంది. వీటిలో కొంచెం వాటర్ పోసి మెత్తని వెన్న పేస్ట్ లాగా మసాలా రెడీ అయిపోతుంది. డన్. కొంచెం వాటర్ పోయాలి చాలు, ఒక 2 నుంచి 3 టీ స్పూన్లు వాటర్ అయితే సరిపోతుంది. ఇలా మసాలా పట్టేసిన దాన్ని చేపలన్నింటిని తీసుకెళ్ళి ఫ్రై చేసేద్దాం. ఫ్రైకి ఆయిల్ కాగుతుంది, మరీ ఎక్కువగా వద్దు ఆయిల్, జస్ట్ 1 లేదా 2 ముక్కలు వేగేటట్లు మునిగేటట్లు అనమాట ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది. మళ్ళీ వేస్ట్ అయిపోతుంది ఆయిల్ అందుకు. సో ఆయిల్ అయితే కాగిపోయింది. ఇప్పుడు చాలా స్లోగా ఒక్కొక్క చేప ముక్కని వేసేసుకుందాం. నూనె ఎక్కువగా లాగకూడదు అనుకుంటే కొంచెం పెద్ద బాండీలో 3 నుంచి 4 వరకు వేసుకోవచ్చు. అదే చిన్నదైతే ఎగ్జాక్ట్గా 2 పడతాయండి. హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం మిడ్ ఫ్లేమ్లోనే ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. అదే హై ఫ్లేమ్లో పెట్టామంటే ముక్క ఎర్రగా అవుతుంది కానీ లోపలైతే ఉడకదు. ఈ ఫిష్ని కావాలంటే మనం అలానే తినేయచ్చు కదా, బట్ కర్రీ కావాలి కాబట్టి కొంచెం వెయిట్ చేయాలి. ఫిష్ బిర్యానీ కూడా మనం ఇలానే చేసుకుంటాం. సో సేమ్ ప్యాటర్న్, బట్ పద్ధతి ఎక్కడ మారుతుంది అంటే దమ్ పెడతాం అంతే. చేప ముక్క అయితే వేగిపోయింది, ఇంకా తీసేసుకుందాం. సో యాక్చువల్గా చేప ముక్కలు వేయించేటప్పుడు సమ్ టైమ్స్ పేలుతాయన్నమాట, కొంచెం కేర్ఫుల్గా వేయించుకోవాలి. Wow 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 wow, yummy yummy. ఇప్పుడు మిగిలిన 2 చేప ముక్కలు కూడా అలానే ఈ చేప ముక్కలు మనం 80 to 90% వేయించుకుంటే చాలు, రిమైనింగ్ 10% కూరలో ఉడికిపోతుంది. ఈ కుర్మా అనేది ఎగ్ కుర్మాలేనండి, చూస్తారు కదా మీరు. Let's see. Fish ముక్కలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు మట్టి పాత్ర తీసేసుకుని కుండలో Fish Curry చేసేసుకుందాం. కుండలో సరిపడే ఆయిల్ కూరకి. సో ఇప్పుడు ఒక చిన్న మిర్చి, ఉల్లిపాయ కట్ చేసింది సన్నగా, ఒక రెబ్బ కరివేపాకు, ఒక అర టీ స్పూను జీలకర్ర, మట్టి కుండలో హీట్ అయ్యి వేగడానికి చాలా టైం పడుతుంది. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మసాలా అంతా వేగిన తర్వాత ఇందాక మసాలా పేస్ట్ ఉంది కదండి, ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా అంతా వేసేసి ఒకసారి మసాలాలో నుంచి ఫ్లేవర్ అంతా రిలీజ్ అయ్యే వరకు, అంటే ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఆయిల్ అయితే పైన తేలిపోతుంది చూసారు కదా. ఇప్పుడు టమోటో ప్యూరీ, ఇందాక 3 ఎర్రటి టమోటాలు మిక్సీ చేసుకున్నాం కదా, అది అలా వేసేసి ఇది కొంచెం కలబెడుతూ ఉండాలి, లేకపోతే ఇది అడుగు పట్టేస్తుంది. జీడిపప్పు వేసాం కాబట్టి ఖచ్చితంగా అడుగు పడుతుంది. అందులో కొబ్బరి, ఈ టమోటాలు కూడా బాగా వేగేసి కొంచెం దగ్గర పడ్డాక ఒక చిన్న గ్లాసు వాటర్ పోసేసుకుని ఉడికించుకుంటే దగ్గర అయిపోయినట్లే కూర. టమాటాలు నుంచి పచ్చివాసన పూర్తిగా పోవాలి. ఎమ్మి ఎమ్మి ఎమ్మి. ఇదే స్టేజ్ సరిపడి ఉప్పు కారం వేసుకోవాలి. ఆల్రెడీ చేప ముక్కల్లో ప్లస్ వేసేసుకున్నాం కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువగానే పడుతుంది మనకి. సరిపడు కారం, ఇదే టైంలో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. ఇదే స్టేజ్లో వేసుకున్నా ఓకే, లేదా ఇందాక ఉల్లిపాయలు టమోటాలు వేయించే ముందు వేసాం కదండి, అప్పుడు వేసుకున్నా ఓకే. అదే కొంచెం వాటర్ పోసేసుకొని కొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకుంటే అయిపోతుంది.
ఎవరి దగ్గరకు వచ్చావు?
ఒక చింతపిక్క ఖచ్చితంగా చింతపండు వేసుకుంటే సరిపోతుంది. వేయించిన చేప ముక్కలు సర్దేసేసుకోవాలి. ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు, చివర్లో అయినా ప్రాబ్లం లేదు. ముక్కలన్నీ వేసి కొంచెం జస్ట్ అలా అలా అన్న తర్వాత ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవడానికి మనకు టైం సెట్ అవుతుంది. కూర మరీ దగ్గరగా అవుతుంది అనుకుంటే ఇంకొంచెం లిటిల్ బిట్ వాటర్ అయితే వేసుకుంటున్నాను నేనైతే. అదే వాటర్ చూసి వేసుకోవాలి, కూర దగ్గర వచ్చి వేసుకోవాలి. చాలా వరకు కూర అయితే దగ్గర పడిపోయింది పూర్తిగా. కూర దగ్గరికి. వావ్ వావ్, ఎమ్మి ఎమ్మి చేపల కుర్మ రెడీ. ఒకటైపోతే కేక కేక కేక.
ఎస్, మూత పెట్టేసుకుని ఒక 5 to 6 minutes లో ఫ్లేమ్లో అలా కూర కొంచెం దగ్గర పడేటప్పటికి ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉంది దీంట్లో, అదంటే చెప్పుకొని చూద్దాం. ఎంత బ్యూటిఫుల్గా ఉందో, వావ్. ఇదే టైంలో కొంచెం ధనియా పొడి చాలు. అదే స్టేజ్లో కొంచెం కొత్తిమీర, ఒక్క 1 మినిట్ ఉంచేసి దింపేసుకుంటే కూర రెడీ. వావ్ వావ్. ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే ఈ స్టేజ్లో ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. వావ్, చేపల కుర్మా రెడీ. చేపల కుర్మా.
ముక్క ఏమంటారు?
ఎస్ ఎస్, బగారా రైస్లో కానీ, బిర్యానీలో కానీ, దోశ, ఇడ్లీ, ఏ ఐటెంలోకైనా సరే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్లో చెప్పండి. Please do subscribe. Thank you for watching.